తెలుగువారి number one choice Telugu matrimony.
So అదే కామారెడ్డి జిల్లాలో జల దిగ్బంధంలో పలు గ్రామాలు ఉన్నాయి. జిఆర్ కాలనీలో రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. తలమట్ల దగ్గర రైలు పట్టాల నుంచి వరద ప్రవహించింది. పన్నెండు రైళ్ల రాకపోకలకు పూర్తిగా అంతరాయం కలిగింది. నాలుగు రైళ్లను దారి మళ్లించారు అధికారులు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలో భారీ వర్షం కురుస్తోంది. నడిమి తండా, షేర్ శంకర్ తండా పూర్తిగా నీట మునిగిపోయాయి. షేర్ శంకర్ తండాలో వాహనాలు, పశువులు కొట్టుకుపోయాయి. ప్రస్తుతం మనం ఒక రైల్వే ట్రాక్ దగ్గర సిచ్యువేషన్ ని చూస్తున్నాం. అక్కడ రోడ్డు కనిపించడం లేదు, ట్రాక్ కూడా కనిపించడం లేదు. అదొక ఆ రోడ్ కమ్ ట్రాక్ రోడ్ అది, కానీ అక్కడే ఆ ట్రాక్ కూడా కనిపించని స్థితిలో ట్రైన్ ఆగిపోయింది. రోడ్డు కనిపించని స్థితిలో వెహికల్స్ ఆగిపోయినాయి. కామారెడ్డిలో జరిగింది ఘటన. రైల్వే ట్రాక్ అలానే రోడ్డు పూర్తిగా ఏమాత్రం కనిపించకపోవడంతో ఒక పక్క రైలు ఆగిపోయింది, మరోవైపు వెహికల్స్ కూడా ఆగిపోయాయి. ఇలా రైల్వే ట్రాక్ పై నుండి కింద నుండి నీరు ప్రవహిస్తూ ఉండడంతో ట్రాకులు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కామారెడ్డి నిజామాబాద్ ట్రాక్ కొట్టుకుపోయి కింద కంకరంతా కొట్టుకుపోయి రైల్వే ట్రాక్ దెబ్బతిన్న పరిస్థితి కొద్దిసేపటి క్రితం చూసాం. కామారెడ్డి దగ్గర పరిస్థితి ఏంటి, వర్ష బీభత్సం ఎలా ఉంది? మా ప్రతినిధి దివాకర్ అడిగి తెలుసుకుందాం. దివాకర్, ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి, రోడ్డు కనిపించట్లేదు, ట్రాక్ కనిపించట్లేదు. సో ప్రెసెంట్ కామారెడ్డిలో సిచ్యువేషన్ ఏంటి, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్, మీరు ఇందాక అన్నట్లు రోడ్లకు చెరువులకు తేడా లేకుండా పోయింది. కామారెడ్డి జిల్లాలో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ప్రస్తుతం మనం అశోక్ నగర్ రైల్వే ట్రాక్ మీద ఉన్నాం. ఇక్కడ ట్రాక్ పైన మోకాళ్ళ వరకు నీళ్లు, వరద నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితిని మనం విజువల్స్లో చూడొచ్చు. ఈ అశోక్ నగర్ రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పటికే రైల్వే అధికారులు అప్రమత్తమయ్యారు. రైళ్ల రాకపోకలను పూర్తిగా రద్దు చేశారు. రాయలసీమ ఎక్స్ప్రెస్ నిజామాబాద్ నుంచి తిరుపతి వెళ్లే రాయలసీమ ఎక్స్ప్రెస్తో పాటు పలు రైళ్లను రద్దు చేశారు. పన్నెండు రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. మరికొన్ని వాటిని దారి మళ్లిస్తున్నారు. అయితే ఎక్కడ చూసినా వరద నీరు రోడ్లపైన కూడా ప్రవహిస్తుంది. జాతీయ రహదారి పైన వరద నీరు ప్రవహించడంతో రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు వచ్చే అన్ని రోడ్లన్నీ కూడా జలమయంగా మారాయి. పూర్తిగా రైళ్ల ఇక్కడ రైళ్ల రాకపోకలతో పాటు జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. జిల్లా వ్యాప్తంగా రాత్రి అర్ధరాత్రి నుంచి కుండపోత వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి తాండాలు, గ్రామాలన్నీ కూడా జలమయమయ్యాయి, జల దిగ్బంధంలోనూ ఉన్నాయి. కామారెడ్డి జిల్లా జిల్లా కేంద్రంలో తొమ్మిది కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. మొత్తం జలమయంగా మారినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇటు కామారెడ్డి సిరిసిల్లాకు వెళ్ళేది, కామారెడ్డి నిజాం సాగర్, కామారెడ్డి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళే రహదారులన్నీ పూర్తిగా జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయాయి. ప్రస్తుతం అశోక్ నగర్ పై అశోక్ నగర్లో ఉన్న రైల్వే ట్రాక్ పై వరద నీరు ప్రవహిస్తున్న దృశ్యాలను మనం చూడొచ్చు. ఈ రైల్వే ట్రాక్ అంతా కూడా నీట మునిగింది. ఈ నీట మునిగినటువంటి రైల్వే ట్రాక్ పైన ఉన్నటువంటి వరద నీరులోనే వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్నాయి. ప్రమాదకరమైన సిచ్యువేషన్ కనబడుతుంది. మరోవైపు నిజాం సాగర్ నిజాం సాగర్ దిగువ ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలోకి వెళ్ళిపోయాయి. తిమ్మాపూర్ చెరువు వాగు కట్ట తెగిపోవడంతో అక్కడ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి బొగ్గు గుడిసె వాగులో చిక్కుకుపోయారు కార్మికులు. ఉదయం వాళ్ళంతా నిన్నటి నుంచి బ్రిడ్జి నిర్మాణ పనుల కోసం వచ్చినటువంటి దాదాపు పది మంది కార్మికులు జల దిగ్బంధంలో ఉన్నారు. వాళ్ళంతా ఆహాకారాలు ఆర్తనాదాలు చేస్తున్నారు. అక్కడే ఉన్నటువంటి ఒక వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి రక్షించాలని చెప్పి వేడుకుంటున్నారు. జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. కానీ భారీ వర్షాల నేపథ్యంలో సహాయ చర్యలకు పూర్తిగా ఆటంకం ఎదురవుతుంది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి బొగ్గు గుడిసె వద్దకు చేరుకుంటున్నాయి. దాంతోపాటు ఉన్నతాధికారులు కూడా బొగ్గు గుడిసె వద్దకు చేరుకుంటున్నారు. ఎవరు కూడా బయటకు రావద్దని, ప్ర ప్రజలెవరు కూడా బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. జిల్లా కేంద్రంలో కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. కానీ భారీ వర్షం వల్ల అసలు ఎక్కడ కూడా సహాయక చర్యలు చేపట్టే అవకాశాలు కనిపిస్తలేవు. రైల్వే ట్రాక్లన్నీ కూడా నీట మునిగాయి. చాలా చోట్ల రైల్వే ట్రాక్లు కొట్టుకుపోయాయి. జాతీయ రహదారి కూడా కొట్టుకుపోవడంతో అటు వాహనాల రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. జిల్లాలో ఉన్నటువంటి రాజంపేట మండలంలో ఉన్నటువంటి తాండాలన్నీ కూడా నీట మునిగాయి. పశువులు కూడా వరద నీటిలో కొట్టుకు వరద ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగింది. అటు చాలా చోట్ల మనుషులు, పశువుల కాపర్లు కూడా వరద నీటిలో కొట్టుకుపోయి వాళ్ళంతా కూడా సహాయం కోసం వేచి చూస్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్ బృందం సహాయ చర్యలు చేపట్టేందుకు వేచి చూస్తుంది. వర్షం కాస్త ఎడతెరిపిని ఇస్తే వాళ్ళంతా సహాయ చర్యలు చేపట్టే అవకాశం ఉంది. మరోవైపు ఈ వర్షం ఇంకా ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి ఉన్నతాధికారులు హెచ్చరిస్తున్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలో వరద నీటిలో కార్లన్నీ కూడా షెడ్లో, మెకానిక్ షెడ్లో ఉన్నటువంటి కార్లన్నీ కూడా నీటిలో కొట్టుకుపోయాయి. మనం ఇంకా చూడొచ్చు, వరద గంట గంటకు ఎక్కువ అవుతుంది. ఈ అశోక్ నగర్తో పాటు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కాలనీల్లో పరిస్థితి ఇదే రకంగా ఉంది. పూర్తిగా వరద నీరు అసలు రోడ్లకు చెరువుకు తేడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. మొత్తం కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా కుండ వర్షం కురవడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇది కామారెడ్డి జిల్లాలో వర్షం సృష్టిస్తున్న బీభత్సం చెప్పవచ్చు. అధికారులు అయితే ఇప్పటికీ అప్రమత్తమయ్యారు. సహాయక చర్యలు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారని చెప్పవచ్చు.
తెలుగువారి number one choice Telugu matrimony.